Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే 12 అవుతుంది ఫ్రెండ్స్ టైం అయితే. మా మమ్మీని నేనైతే మురుకులు చేయమని అడిగిన. మొన్న కాదు ఆ మొన్న అడిగిన, అయినా ఈరోజు చేస్తా అంటుంది. మళ్ళీ మా అన్న అయితే గారెలు చేయ మమ్మీ, గారెలు మురుకులు ఏమొద్దా అంటుడు. నేనైతే పట్టు పట్టిన మురుకులు చేయమని. అందుకే బాబు అయితే ఇప్పుడు మురుకులు చేస్తుందంట. ఎట్లా చేస్తుందో చూద్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా అయితే ఇంకా దసరా పండుగ అయితే స్టార్ట్ అయింది కదా, అందుకని ఇవాళ అయితే మురుకులు చేయమన్నారు. ఆల్రెడీ పెద్దరమసకైతే గారెలు, మురుకులు, పూరీలు అయితే చేసిన నేను.
అవి ఆ గారెలు ఆ మురుకులు కాదు ఫ్రెండ్స్, సన్నగా ఉంటాయి చూడండి, అవి కావాలి.
చేసిన. ఈమె కారపూస ఉంటుంది కదా, అవి కావాలంట, ఇంకా అవి చేయాలి. ఆయన వికీకి వచ్చేసేమో గారప్పలు కావాలంట. ఆ రెండు చేస్తా. ఇప్పుడు ఎట్లా చేస్తా అనేది నేను వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను.
ఇప్పుడైతే మా అమ్మ అయితే నూనె వేడి పెట్టుకుంటుంది అనమాట. నూనె వేడి అయ్యేలోపు పిండి కలిపేసుకుంటుంది అనమాట మా అమ్మ అయితే. చూడండి ఏమేమి వేసుకుంటుందో అవన్నీ చూపిస్తాను. ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే ఉప్పు, కారం, పసుపు తీసుకుంది. ఇంకా
ఇక్కడైతే నూకల పిండి, బియ్యం పిండి అయితే తీసుకున్నా. చూడండి, ఇక్కడ బియ్యం పిండితో అయితే చేస్తా. చాలా కొన్ని చేద్దామా, తక్కువ చేద్దామా?
ఎక్కువ చేయి.
దీంట్లో అయితే ఇగో ఇప్పుడు చిన్న హోల్స్, చిన్నవి కారపూస అయితే చిన్నది ఏమన్నది కదా, అందుకని చెప్పేసి దీంట్లో అయితే ఇక్కడ చూడు, ఇక్కడ ఇప్పుడు దీంట్లోకి అయితే ఏంటంటే నువ్వులు అలాగే వాము అయితే వేసుకుంటాం కదా, అవి వేస్తే దీంట్లో చిన్నగా ఉన్నాయి కదా హోల్స్, దీంట్లో ఇరిగిపోతుంది, మురుకు అనేది రాదనమాట. అందుకని కారం, ఉప్పు అలాగే పసుపు వేసేసి చేస్తా. ఏమి వేస్తలే, ఏంటంటే మంచి నువ్వులు వాము అయితే వేయకుండా చేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ కారం అయితే వేస్తున్నా. మంచిగా కిందికే చూపింది నా, సరే నా నష్టం. కారము, కొంచెం పసుపు, సాల్ట్ కూడా కొద్దిగా. ఆయిల్ అయితే పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టిన, అట్లనే వేడి వాటర్ అయితే పెట్టిన. ఇది కలుపుకునే లోపు అదైతే అవుతుంది అనమాట. అక్షయత్ర అయితే మొన్న నుంచి ఊకే అంటుంది. ఆల్రెడీ మురుకులు చేసిన నేను, మురుకులు అప్పలు చేసిన పెద్దరమాస రోజు. ఈ సన్న మురుకు చేయి మమ్మీ అని ఊకే అంటుంది. అందుకే
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ అయితే పెట్టింది, వేడి వాటర్, వేడిగానికే. ఇక్కడైతే ఆయిల్ అన్నమాట. వేడి లేట్ అవుతుంది కదా, మనం చేసుకునే లోపు ఆయిల్ అయితే వేడి అవుతుంది అని చెప్పేసి మా అమ్మ అయితే పెట్టేసింది అనమాట.
ఇప్పుడైతే వాటర్ అయితే వేడి పెట్టినా కదా, వేడి వాటర్ అయితే కొన్ని అయితే పోసుకుంటున్నా. కొన్ని కొన్ని పోసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడైతే ఇది ఉంది కదా, అది
అది కింద తీయాలి.
ఒక నిమిషం స్టాప్ చేసినావా? చూపిస్తున్నావా? వీటికి రా. జర తీ. ఆగు. సో గారెలు అన్నాడు కదా, గారెలకైతే చేస్తున్నా.
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అప్పలకైతే పిసికేస్తాం. చిన్న బాల్స్ ఏకరా ఇద్దరు కలిసి ఇవికి. నేను వచ్చేటట్టు అది వచ్చేటట్టు.
చీర మంచిగా కట్టుకో, చీర మంచిగా కట్టుకో.
నూనె అయితే మస్తు వేడయింది. ఎట్లా వస్తున్నాయో ఏమో. ఓకే, తీస్తున్నా ఇక్కడ చూపి. ఫ్రెండ్స్ ఇగో ఫైనల్ అయితే అయిపోయినాయి. ఇగో సగం అయితే మాకు చేతిలో నేను గారెలు చేసే లోపు సగం అయితే తిన్నది. ఆగమ్మా తీసేస్తా. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను గారెలు చేసే లోపు సగం పైన ఉన్న సగం అయితే మా చేతి అయితే తిన్నది. ఇగో ఇక్కడ గారెలు అయితే చేసిన చూడండి, గారెలు ఎట్లా వచ్చినాయి. ఈ మావాడు అయితే ఇట్లనే ఏమన్నాడు, మంచిగా అయినాయి ఇవి. ఫోటోది ఆగరా నువ్వు. గారెలు మురుకు
ఇక్కడ అయితే ఫోటో తీస్తాను.
తీస్తా. Wow wow wow.